Hello friends, so మనము ప్రీవియస్ వీడియో లోపల ఒక అరే నుంచి ఎట్లా ఆడ్ నెంబర్స్ తెచ్చుకోవాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దానికి రివర్స్లో చేద్దాం. అంటే ఈవెన్ నెంబర్స్ ఎట్లా తెచ్చుకోవాలి యూజింగ్ స్ట్రీమ్స్. ఓకే, మీరు ఒకవేళ ఆ వీడియో చూసి ఉండకపోయి ఉంటే ఈ వీడియో కంప్లీట్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆ వీడియో చూస్తే ఇది బేసిక్గా అందులో ఏముండదు, తుత్తుదే, చిన్న చిన్నది ఇది. ఓకేనా? సో చూద్దాం. ఓకే, సో మనం ఏం చేద్దామంటే ఈ అరేని ఒక స్ట్రీమ్గా కన్వర్ట్ చేద్దాం. ఫస్ట్ ఆ స్ట్రీమ్ పైన ఫిల్టర్ అనేటువంటి ఒక ఇంటర్మీడియట్ ఆపరేషన్ అనేది వేద్దాం. ఓకే, అది ఏం చేస్తుంది, ఇప్పుడు 10 నెంబర్లు ఉంటే నాకు దాంట్లో 2నో 3నో 4నో బేస్డ్ ఆన్ మనం ఇచ్చే కండిషన్ని బట్టి దాన్ని తీస్తుంది అట్లా. ఓకేనా? So first let's get into that. Okay, so ఇక్కడ నేను ఒక మెయిన్ మెథడ్ తీసుకున్నాను. సో నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే అవేస్ డాట్ స్ట్రీమ్ అంటాను. ఆ నెంబర్స్ని నేను దీనికి పంపిస్తాను. ఓకేనా? ఇప్పుడు నేనేం చేస్తా, ఫిల్టర్ కండిషన్ రాస్తా. అంటే ఈ నెంబర్స్ పై నుంచి నాకు only odd number, only even numbers రావాలి. ఎట్లా రావాలి? ఈచ్ నెంబర్ని నేను 2తోని డివైడ్ చేస్తా. 2తో డివైడ్ చేస్తే నాకు రిమైండర్ ఎంత రావాలి? 0 రావాలి. అప్పుడు నేను దాన్ని ఏమంటా, ఈవెన్ నెంబర్ అంట. లైక్ 2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ ఇవన్నీ నాకు ఈవెన్ నెంబర్స్ అవుతాయి, అంతేనా కదా? సో ఇప్పుడు నేను దీనిపైన ఫర్ ఈచ్ అప్లై చేస్తా. ఎందుకు? ఫిల్టర్ అనేది ఒక ఇంటర్మీడియట్ ఆపరేషన్. ఈ ఇంటర్మీడియట్ ఆపరేషన్ నుంచి నేను మళ్ళీ టు అవే అని చెప్పి అవేకి కన్వర్ట్ చేసుకోవచ్చు, ఇంకేమైనా చేసుకోవచ్చు దీనిపై నుంచి. నాకేంటిది, కన్సోల్ మీద రాయాలి కాబట్టి అంటే ఇది ఒక సబ్ అవేని రిటర్న్ చేస్తుంది ఫిల్టర్. సో ఆ సబ్ అవే లోపల మళ్ళీ ఫర్ ఈచ్ అప్లై చేసి ఈచ్ అండ్ ఇండివిజువల్ అవేకి నేను లోపలికి వెళ్తా. ఎట్లా వెళ్తా? ఇట్లా ఇట్లా లోపల పెట్టేసుకొని ఇక్కడ ఒక సిస్ అవుట్ వేస్తా. ఓకే, ఈ సిస్ అవుట్ ఏం చేస్తుంది నాకు, ఈ ఫిల్టర్ నుండి వచ్చినటువంటి రిజల్ట్స్ని సిస్ అవుట్ లోపల వేసేస్తున్నా నేను. ఓకేనా? సో ఇప్పుడు రన్ చేస్తే నాకు ఏం కావాలి, only integer numbers 2, 4, 6 and 8 return అయింది. అట్లా నేను ఒక అరే నుంచి ఇంటీజర్ నెంబర్స్ని రాయగలుగుతా. ఓకేనా? ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటున్నాను guys. If it is useful, please do like, share and subscribe.